వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పెసరపప్పు పొట్టుతోటి దీన్ని ముందుగానే ఎంచుకున్నాం దోరగా. దీనికి కావాల్సిన ఐటెంలు అన్నీ కోసుకున్నాం, టమాటా అవి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, అర చెంచాడు పసుపు, ఒక చెంచా అల్లం వెల్లిపాయ, టమాటా, ఒక చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు పనిలో కలపాలి. దీన్ని ఉమ్మగిల్లాలి. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. పెసరపప్పు వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకొని 15 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఉడికించుకోవాలి. పప్పు టమాటా ఉడికింది. ఇది మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చెంచాడంత మసాలా వేసుకోవాలి, గరం మసాలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. టమాటా పొట్టు పెసరపప్పు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది.